వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ పెళ్లి జరిగే వరకు నేను ఇక్కడే ఉంటాను, అమెరికా వెళ్ళను ఆద్య చెప్పడంతో thank you, thank you so much Aadya అని రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆద్య అక్కడి నుంచి వెళ్ళగానే సూర్య పరిగెత్తుకుంటూ, శౌర్య పరిగెత్తుకుంటూ రామలక్ష్మి దగ్గరకు వచ్చి ఇక నీకు సంతోషమైనా మేడం అని అడుగుతూ ఉంటే, అవును సార్ నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆద్య ఉండటానికి ఒప్పుకుంది అని రామలక్ష్మి అంటుంది. ఇంకెక్కడికి వెళ్తుంది ఆద్య? ఆద్యను వెళ్లకుండా ఉండటానికి మనం ఆ ప్రశాంతకాన్ని అడ్డు పెట్టుకున్నాం కదా అని శౌర్య అంటాడు. Thank you, thank you so much sir అని రామలక్ష్మి శౌర్య బుగ్గపై లాగేస్తూ చెప్తూ ఉంటుంది. ఒట్టి thanks అని మేడం అని శౌర్య అంటాడు. ఇంకేం కావాలి సార్ అని రామలక్ష్మి అంటుంది. అప్పుడు శౌర్య మంట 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 అని అరుస్తూ ఉంటాడు. అయ్యో ఏమైంది సార్ అని రామలక్ష్మి అంటుంది. అంటే అప్పుడు నాకు మంట వస్తే నా మంట పోవడానికి నాకు ముద్దిచ్చావు కదా అని శౌర్య అంటే, అప్పుడంటే మీరు పచ్చిమిర్చి తిన్నారు అని రామలక్ష్మి అంటుంది. ఇప్పుడు నువ్వు ఇస్తానంటే మళ్ళీ తింటాను మేడం అని శౌర్య అంటే, పోండి సార్ అని రామలక్ష్మి వెళ్ళబోతూ ఉంటే శౌర్య ఒకసారిగా రామలక్ష్మి చేయి పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. ఇద్దరు ఒకరినొకరు హత్తుకొని కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూస్తూ ఉంటారు. ఇక శౌర్య మళ్ళీ ముద్దు పెట్టడానికి రామలక్ష్మి దగ్గరగా వస్తుంటే పోండి సార్ అని రామలక్ష్మి శౌర్యని ఒక తోపు తోసేసి సిగ్గుపడుతూ పరుగులు పెడుతుంది. ఇక శౌర్య మురిసిపోతూ ఉంటాడు. తర్వాత జానకి పిండి వంటలన్నీ కూడా డబ్బాల్లో పెడుతూ ఉంటుంది. అప్పుడే కిషోర్ అక్కడికి వచ్చి, ఏంటండి జానకి గారు ఇవన్నీ కూడా పెళ్లి కోసమా అని అడుగుతూ ఉంటే, లేదు మీరు అమెరికా వెళ్తున్నారు కదా మీకోసమే ఇవన్నీ కూడా అని జానకి అంటుంది. ఎందుకండి ఇవన్నీ అని ఇంత లగేజ్ అని అంటుంటాడు. నా కూతురికి నేను ఇవ్వాలి కదా, నా కూతురు అమెరికా వెళ్ళిపోతుంది కదా అని ఆద్య గురించి జానకి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య అక్కడికి వస్తుంది. ఏంటమ్మా అలా ఉన్నావు ఆద్య? మన ప్రోగ్రాంలో ఒక చిన్న చేంజ్ డాడీ, నేను మీతో పాటు అమెరికా రావడం లేదు, నేను ఆస్ట్రేలియా వెళ్తున్నాను అని అనడంతో, అంటే ఏమని అని జానకి ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే నేను ఇండియా వచ్చిన తర్వాత ఆస్ట్రేలియా ఉన్న కంపెనీ వాళ్ళందరూ కూడా కొంచెం టెన్షన్ పడుతున్నారు, అక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా షార్ట్ అవుట్ చేసుకొని నేను నిదానంగా అమెరికా వెళ్తాను. ఏంటమ్మా అజ్జి అలా ఉన్నావు, పో, నేను నీతో పాటు అమెరికా రావడం లేదనా, నిన్ను ఎవరు రిసీవ్ చేసుకుంటారనుకుంటున్నావా, ఆదిత్య రెడీగా ఉన్నాడమ్మా. ఏంటి ఆదిత్య గురించి నాకెలా తెలిసిందని అనుకుంటున్నావా? ఆదిత్య నువ్వు ఇండియాకు వచ్చిన తర్వాత నాతో టచ్లోనే ఉన్నాడు, ఆదిత్యని నిన్ను అక్కడ రిసీవ్ చేసుకుంటాడు అని కిషోర్ చెప్తాడు. ఆదిత్యని నిన్ను అక్కడ రిసీవ్ చేసుకుంటానని నువ్వు అమెరికా వస్తున్నావని తెలియడంతో ఆదిత్య ఎంత సంతోషంగా ఫీల్ అయ్యాడో తెలుసా నీకు అని కిషోర్ అంటుంటే, డాడీ కానీ నేను అమెరికా రావడం లేదు, నా రామలక్ష్మి పెళ్ళి పూర్తయిన తర్వాతే నేను రాదలుచుకున్నాను అని ఆద్య చెప్పడంతో షూరా అని కిషోర్ అంటాడు. అవును డాడీ, నేను ఇక్కడే ఉండాలని ఆద్య చెప్తూ ఉంటుంది. సరే తల్లి నీ ఇష్టమని కిషోర్ అంటాడు. దాంతో ఆద్య బయటికి వస్తుంది. కిషోర్ గారు ఆదిత్య ఎవరో అని చెప్తున్నారు, ఎవరు ఆ అబ్బాయి అని జానకి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆదిత్య గురించి రఘురామ్ గారికి ఇద్దరికి కలిసే చెప్తాను, ఆయన కూడా వచ్చిన తర్వాత చెప్తానని కిషోర్ అంటాడు. తర్వాత ఆద్య చెట్టు దగ్గర కూర్చొని ఆదిత్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య ఆద్య ఇద్దరు అమెరికాలో ఉన్నప్పుడు స్పెండ్ చేసిన సంఘటనలన్నీ కూడా ఆద్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇద్దరూ కలిసి బైక్లో వెళ్ళడం, ఆదిత్య వెనకాలే ఆద్య బైక్లో కూర్చొని ఇద్దరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండడం మనకి చూపిస్తూ ఉంటారు. తర్వాత ఆద్య ఒక రెండు బర్గర్లను తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. తీసుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏ ఎంజాయ్ మేడం అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటే, ఇదిగో బర్గర్లు తీసుకొచ్చాను నీకు నాకు అని ఆద్య చూపిస్తూ ఉంటుంది. ఏ ఆద్య, నాకు పిజ్జా అంటే ఇష్టం, ఆద్య అంటే ఇష్టం అని చెప్పాను కదా, బర్గర్ అంటే ఇష్టం ఉండదని చెప్పాను కదా అని చెప్తూ ఉంటాడు. అయితే ఈ బర్గర్ నీకు అవసరం లేదు, అయితే నేను వెళ్తున్నానని ఆద్య వెళ్తూ ఉంటే, ఏ ఆద్య ఆగు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ ఇష్టాలే నా ఇష్టం అని చెప్పి తీసుకుంటాను ఆద్య అని చెప్పి, ఎలా ఇవ్వు అని చెప్పి ఆదిత్య తీసుకుంటున్నాడు. నేను నా కాలేజ్ గురించిన విషయాలు చెప్తాను అని ఆద్య చెప్తూ ఉంటుంది. తర్వాత ఆదిత్య రాత్రి అవ్వడంతో ఆద్యకి కళ్ళకి గంతలు కట్టేసి ఒక టేబుల్ దగ్గరికి తీసుకొస్తాడు. ఆద్య ఇదిగో నీ పుట్టినరోజు కేక్ కట్ చేయని చెప్పి కేక్ నోట్లో పెట్టిన తర్వాత కళ్ళ గంతలు తీసేస్తున్నాను అని చెప్పి ఒకసారి ఆకాశంలో చూడు అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఆకాశంలో టపాసులతో I love you ఆద్య అని అక్షరాలు కనిపిస్తూ ఉంటాయి. చూడు చూడు అని ఆదిత్య చూపిస్తూ ఉంటాడు. ఆద్య సాకంగా చూస్తూ ఉంటుంది. కాసేపటికి తేరుకొని ఇప్పుడు నువ్వు చూపించావు కదా, ఇప్పుడు నేను చూపిస్తానని ఆదిత్య కళ్ళకి గంతలు కట్టేసి ఇదిగో చూడు అంటూ చూపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ ఫర్ ఎవర్ అని టపాసులతో కనిపిస్తూ ఉంటుంది. అర్థమైందా అని ఆద్య వెళ్ళిపోతుంది. ఇదంతా ఆద్య గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత రఘురామ్ రావడంతో ఏంటి కిషోర్ గారు ఏదో మాట్లాడాలంట అని అడుగుతుండటంతో కూర్చోండి చెప్తానని జానకి నిలబడి వింటూ ఉంటుంది. మీకు ఆద్య గురించి అన్నీ తెలుసు కదా, ఆద్య అమెరికాలో ఉన్నప్పుడు అన్ని విషయాలు తెలుసు, కొన్ని విషయాలు మాత్రం తెలియదు. ఆ ముఖ్యమైన విషయమే చెప్పడానికి నేను మిమ్మల్ని ఇలా పిలిపించి మాట్లాడుతున్నాను. అమెరికాలో మా ఇంటి పక్కనే ఆదిత్య అనే అబ్బాయి వాళ్ళ కుటుంబం ఉండేది. ఆద్య ఆదిత్య మంచి ఫ్రెండ్స్. ఆద్యకి చిన్న జ్వరం వచ్చినా ఆ అబ్బాయి ఎప్పుడు మా ఇంట్లోనే ఉండి చాలా జాగ్రత్తగా ఆద్యని చూసుకుంటుండేవాడు. తర్వాత వాళ్ళు వేరే స్టేట్కి వెళ్ళిపోయారు. కానీ నాకు ఆ తర్వాతే తెలిసింది ఆదిత్య ఆద్యని ప్రేమించానని చెప్పాడు. కానీ ఆద్య మనం ఎప్పటికీ ఫ్రెండ్స్ అని చెప్పడంతో ఆ బాధ భరించలేక ఆ అబ్బాయి వేరే స్టేట్కి వెళ్ళిపోయాడు. తర్వాత తెలిసింది ఆ అబ్బాయి వేరే స్టేట్కి వెళ్ళిపోయినా కూడా నాతో ఎప్పుడు టచ్లో ఉండేవాడు. ఆద్య గురించి ఎప్పటికప్పుడు అన్నీ తెలుసుకుంటూ ఉండేవాడు. ఇక నేను అమెరికా వెళ్ళకపోయినా సరే ఆద్యని చాలా బాగా చూసుకుంటాను, నేను రిసీవ్ చేసుకుంటానని చెప్పాడు. నేను కూడా ధైర్యంగా ఉన్నాను. ఆ అబ్బాయి చాలా మంచి కుర్రాడు అని అటువంటి అబ్బాయితో ఆద్యనిచ్చి పెళ్లి చేస్తే సుఖపడుతుందని నాకు అనిపిస్తుంది. కానీ ఆద్య మంచి ఫ్రెండ్స్ మధ్య ప్రేమ అనేది డిస్టర్బ్ చేస్తుందని ఫీల్ అవుతుంది. అందుకే పెళ్లి టాపిక్ తన దగ్గర తీసుకురాలేదు అని కిషోర్ అంటే, అంత మంచి కుర్రాడైనప్పటికీ వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే మంచిదే కదా అని రఘురామ్ అంటాడు. కానీ ఆద్య ఎలా రియాక్ట్ అవుతుందని నాకు ఇప్పటి వరకు అర్థం కావటం లేదు. అందుకే పెళ్లి టాపిక్ కూడా తీసుకురావలేదు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. అంత మంచి కుర్రాన్ని ఇంకెక్కడా తీసుకురాలేదని అనిపిస్తుంది అని కిషోర్ అంటాడు. ఆ అబ్బాయి ఇప్పటికీ ఆద్యని ఇష్టపడుతున్నాడా అని జానకి అడగడంతో ఈ క్షణమే తాళి కట్టమన్నా కట్టేస్తాడు ఆ అబ్బాయి, అంత ఇష్టపడుతున్నాడు ఆద్యని అని కిషోర్ అంటాడు. అంటే ఆద్య అంటే అబ్బాయికి అంత ప్రేమ అన్నమాట అని రఘురామ్ అంటాడు. అవునని కిషోర్ చెప్తాడు. అప్పుడే సరిగ్గా ఆదిత్య కార్ దిగి లగేజ్ తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఓ బ్యూటిఫుల్ హౌస్ అని రఘురామ్ ఇంటిని చూస్తూ లోపలికి వస్తూ ఉంటాడు. హలో ఎక్స్క్యూజ్ మీ, ఎవరైనా ఉన్నారా లోపల అని ఆదిత్య పిలుస్తూ ఉంటే, హాయ్ ఆదిత్య ఎప్పుడొచ్చావని కిషోర్ చాలా సంతోషంగా షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఇప్పుడే అంకుల్ అని ఆదిత్య చెప్తూ ఉంటే అప్పుడే రఘురామ్ జానకి బయటికి వస్తారు. ఈయన రఘురామ్ గారు అని కిషోర్ పరిచయం చేస్తూ ఉంటే హాయ్ అంకుల్ అని రఘురామ్కి కూడా షేక్ హ్యాండ్ ఇస్తుంటాడు. నమస్కారం బాబు అని రఘురామ్ నమస్కరిస్తూ ఉంటాడు. ఇక్కడ నమస్కారంతో పరిచయం చేసుకోవడం ఆనవాయితీ అని కిషోర్ అనడంతో హాయ్ అంకుల్ హాయ్ ఆంటీ అని నమస్కారం అని ఆదిత్య చెప్తూ ఉంటే అప్పుడే ఆద్య అక్కడికి రావడంతో హాయ్ ఆద్య అని కిషోర్ ఆద్యకు కూడా విష్ చేసి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. హాయ్ ఆద్య అని, హాయ్ ఆదిత్య అని ఆద్య కూడా అంటూ ఉంటుంది. కాస్త ఫ్యాట్ అయ్యావు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు అని ఆద్యకు చెప్తూ ఉంటాడు. ఆదిత్యతో ఈ నా బామ్మగారు అని చెప్పి బామ్మని, పార్వతిని, శివరాంని అందరినీ ఆద్య పరిచయం చేస్తూ ఉంటుంది. నమస్కారం అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. తను బిట్టు అని ఆద్య చెప్పడంతో అక్క ఇతని పేరేంటని అడగడంతో ఆదిత్య అని చెప్తుంది. మరి నాకేమవుతాడని ఫ్రెండ్ అవుతాడని ఆద్య చెప్తుంది. హాయ్ ఫ్రెండ్ అని బిట్టు విష్ చేస్తూ ఉంటే హాయ్ ఫ్రెండ్ అని ఆదిత్య విష్ చేస్తూ ఉంటాడు. అప్పుడే సీను అక్కడికి రావడంతో హీఈస్ సీను అని చెప్పడంతో అవునని ఆదిత్య చెప్తాడు. హాయ్ హాయ్ అని ఇద్దరికి ఒకరికొకరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. తను రామలక్ష్మి కదా అని ఆదిత్య అంటంతో అవునని ఒకరికొకరు నమస్కారం చెప్పుకుంటారు. ఏంటి సర్ప్రైజ్ అని కిషోర్ అంటంతో ఆద్య అమెరికా వస్తుంది, అందులోనూ లాంగ్ జర్నీ, లగేజ్ ఉంటుంది, లోన్లీగా ఫీల్ అవుతుంది కదా, అందుకే నేను వచ్చి దగ్గరుండి తీసుకెళ్దామని ఇలా వచ్చాను, ఇక మీరు రిలాక్స్ అయిపోండి, నేనున్నాను కదా అని ఆదిత్య ఆద్య భుజంపై వేసి చెయ్యి వేసి చెప్తూ ఉంటే జానకి, రామలక్ష్మి, సీను కోపంగా ఆదిత్య వైపు చూస్తూ ఉంటారు. చెప్పాను కదా రఘురామ్ గారు, ఆద్య ఆదిత్య చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని కిషోర్ అంటాడు. రామలక్ష్మి త్వరలో మీరు పెళ్ళి కదా, అడ్వాన్స్ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని ఆదిత్య షేక్ హ్యాండ్ ఇవ్వబోతుంటే మీకెలా తెలుసని రామలక్ష్మి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ప్రశ్నిస్తూ ఉంటుంది. నాకు అన్నీ తెలుసు అంకుల్ అన్నీ చెప్పాడని సీను మీరు ఆద్య అని చెప్పబోతుంటే ఆదిత్య అని ఆద్య అంటుకుంటూ ఉంటుంది. ఫ్లైట్ జర్నీ చేసి బాగా అలసిపోయి వచ్చావు, రెస్ట్ తీసుకుందురా అని చెప్పి ఆద్య అంటంతో అలాగే అని ఆద్య ఆదిత్యని లోపలికి తీసుకువెళ్తుంటే సీను కోపంతో రగిలిపోతూ ఉంటాడు.